హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇవి తెలుసా అండి మీకు ఏంటో అనేసి? దీన్ని కలిక్కాయలు అంటారంట. ఇదే అండి మన చెర్రీస్ ఉంది కదా, కేక్ మీద పెడతారే అదేనండి. ఇదైతే యూట్యూబ్లో అయితే చాలా వైరల్ అవుతుంది. దీంతో పప్పు చేస్తారంట. నేను కూడా కాళహస్తిలో కనిపిస్తే తీసుకొచ్చాను.
ముందుగా
అయితే బాగా వాష్ చేసుకొని 2 పీసెస్గా కట్ చేసుకున్నానండి. వాటిలో చిన్న చిన్న గింజలు ఉన్నాయి, అవన్నీ తీసేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పప్పు బాగా కడిగి పెట్టుకున్నాను. అందులోని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇందులో అయితే వెల్లుల్లిపాయలు, చింతపండు లేదండి, చింతపండు బదులుగా ఈ కాయలు అయితే వేస్తున్నాను, కలిక్కాయలు. లాస్ట్లో అయితే కొద్దిగా పసుపు వేసి వాటర్ వేసి అయితే పెట్టేశానండి. విజిల్స్ ఒక 5 విజిల్స్ కొద్దిగా ఉప్పేసి మెత్తగా మెదుపుకున్నానండి.
తర్వాత
తర్వాత అయితే తాలింపు అయితే వేసుకున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. వీటితో పాటు కరివేపాకు వేసుకున్నానండి. బాగా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఈ పప్పు అయితే వేసేసాను. చాలా బాగుందండి టేస్ట్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉందండి. నాకైతే భలే నచ్చింది ఇదైతే. మీకు ఎక్కడైనా కలిక్కాయలు కనిపిస్తే ఖచ్చితంగా పప్పు ట్రై చేయండి, చాలా టేస్ట్గా వచ్చిందండి. Okay friends, please subscribe. Bye bye.